కంటి రెప్పల చాటుగా నిన్ను దాచుకుని బంధించని, కౌగిలింతల సీమలో కోట కట్టుకుని కొలువుండని, చింత చేరితే చేతి గాజులు చేసే గాయం, జంట మధ్యన సన్నగాజుల హాహాకారం, మళ్ళీ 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 రోజు రమ్మన్నా రాదేమో, నిలవని చిరుకాలమిలాగే క్షణం. అసలేం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలేం తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక. నీలో ఉంది నా ప్రాణం, అది నీకు తెలుసునా?